దేశంలో లంబాడాలకు వేలాది ఏళ్ల చరిత్ర ఉంది. అయితే 14వ శతాబ్దం నుంచి బంజారాల ప్రస్తావన చరిత్రలో కనిపిస్తూ ఉంది. వీరి మూలాలు రాజస్థాన్లోని మేవాడి ప్రాంతంలో ఉన్నాయని, అక్కడి నుంచి వలసల ద్వారా దేశమంతటా విస్తరించారని, అల్లావుద్దీన్ ఖిల్జీ కాలం, మొఘళ్ళ కాలం నుంచి ఆ విస్తరణ, ఆ వలసలు మరింత వ్యాప్తి చెందాయని తెలుస్తూ ఉంది. దీనికి తోడు చరిత్రకారుల కథనం ప్రకారం బంజారాలు పశుపాలకులుగా, సంచార జాతులుగా, వ్యాపార శ్రేణులుగా వేరువేరు ప్రాంతాలకు వలస వెళ్ళి అక్కడ స్థిరపడ్డారని, అలా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా వీరు విస్తరించారనేది చెప్పవచ్చు. అట్లాగే అధ్యక్ష, బంజారాలకు సంబంధించినటువంటి సంస్కృతి, వస్త్ర వేషధారణకు సంబంధించి లంబాడాల ప్రత్యేకత ప్రధానంగా వారి వస్త్రధారణలో కనిపిస్తుంది. వస్త్రాలపై దారాలతో అల్లికలు, పూసలు, గాజు వస్తువులను కడతారు. వెండి ఆభరణాల అలంకరించుకుంటారు. వీటన్నిటికీ మూలాలు రాజస్థానీ సాంప్రదాయాలు ఉన్నాయని చెప్పవచ్చు.
ఒక చుంచు రామకృష్ణ లేకపోతే మహిపతి, కానీ దీని బ్యాక్ సైడ్ వేరే వాళ్ళుండి ఇది నడిపిస్తున్నారు. అంటే డైరెక్ట్ గానే చెప్తున్నారు వాళ్ళు, ఇండైరెక్ట్ గా ఏం కాదు.
అదే
సీతక్క కానీ తర్వాత పొంగులేటి ఆలోచన కూడా వాళ్ళ నుండి ఇన్ని రోజులు కొనసాగింది. మరి దాన్ని బ్రేక్ చేసి ఒకటేసారి వాళ్ళని తీసేయాలనే డిమాండ్ మీరు తీసుకొని వస్తున్నారు. ఇది సబబైందేనా? సీదా ప్రశ్న ప్రేక్షకుల కోసం. తెలంగాణ సమాజం కూడా అయిందేదో అయిపోయింది, గడిచిపోయింది, 50 సంవత్సరాలు గడిచింది. అట్లనే ABCD అనేది ఒకటి కొనసాగుతుంటే ఈ మధ్య కాలంలో ఎస్సీల రెండు మాల మాదిగ మధ్యలో వర్గీకరణ కావాలని మందకృష్ణ నేతృత్వంలో ఒక 30 సంవత్సరాల పోరాటం తర్వాత అది ఫలించి ABCD జరిగింది.
అవును,
అట్లా కూడా చేసుకోవచ్చు కదా, వీళ్ళు నష్టపోయింది ఏదో ఉందో అది పొందగలుగుతారు కదా అనే ఒక చిన్న ప్రశ్న కూడా సమాజంలో మెదులుతుంది. దాన్ని పక్కకు పెట్టి మీరు ఒకేసారి తీసేయాలనేది ఈ డిమాండ్, అది సబబైందనా లేకపోతే ఇది సబబైందా?
తొలగించాలి.
ఒకసారి మీరు ఏమైనా దాని గురించి క్లియర్ గా చెప్తే బాగుంటది.
100కి 100% కూడా తొలగించాలనే డిమాండ్కి మేము కట్టుబడి ఉన్నాం, ఎటువంటి సందేహం లేదు దాంట్లో. ఎందుకంటే పేదరికమే క్రైటీరియా అన్నప్పుడు ఈ దేశంలో ఉన్నత వర్గాల్లో కూడా పేదరికం ఉన్నది, అగ్రవర్ణాలు అనుకునేటువంటి వారి దాంట్లో కూడా పేదరికం ఉన్నది. బీసీలో పేదరికం లేదా, ఎస్సీలో పేదరికం లేదా, ముస్లింలో పేదరికం లేదా, క్రిస్టియన్లో పేదరికం లేదా, అందరిలో ఉన్నది. మరి ఉన్నప్పుడు పేదరికమే క్రైటీరియా ఉన్నప్పుడు మరి అందరినీ ఎస్టీ చేస్తే అయిపోద్ది కదా. ఇంకొకటి, మాది ఆ గోరు బంజారా, మేము ఇవన్నీ గాజులు ఉంటే, మా ఆర్నమెంట్స్ ఉంటే, మెడలో రూపాయి బిళ్ళలు వేసుకుని ఇవన్నీ ఉంటే మాకు ప్రత్యేక వస్త్రాలు ఉంది కాబట్టి మమ్మల్ని కూడా ఎస్టీ చేయమంటారు. అట్లంటే మరి ముస్లిమ్స్ కూడా బుర్కా ఉంటుంది, అన్నీ ఉంటాయి. మరి మార్వాడీస్ కూడా వాళ్ళు కూడా వేరే వస్త్రాలు ఉంటుంది, మరి వాళ్ళు కూడా ఇవ్వాలి కదా, మరి ఎస్టీ ఇవ్వాలని లేదా? ఇక్కడ క్రైటీరియా ఏంటంటే రాజ్యాంగం క్లియర్గా ఉన్నది. అది ఏదైతే నేను చెప్పిన ఐసోలేషన్ ఉంటాము, ప్రత్యేక సంస్కృతి సాంప్రదాయాలు, సిగ్గు బిడియం మెయిన్, కలవలేకుండా, సమాజం బాహ్య సమాజం కలవలేకుండా ఉంటాం అన్నట్టు. ప్రకృతిని పూజించడం లోపలే, అది బయటికి రాదు. చెట్టుని పుట్టని ప్రతి బండని కూడా మొక్కుతారు మా వాళ్ళు. అటువంటి ఉండాలంటారు. అటువంటి ఈ 700 పైన తెగలకి ఉన్నాయి, అట్లా ఉన్నాయి కాబట్టి రాజ్యాంగంలో కలిపింది. సో దాని ప్రకారం నేను చెప్పిన పేదరికం అనేది క్రైటీరియా కాదు, ప్లస్ వస్త్రధారణ అనేది క్రైటీరియా కాదు వాళ్ళకి. ఇంకా మీరు ఇంకోటి ఏమన్నారు,
దీంతో పాటు నేను అనేది ఏంటంటే, వర్గీకరణ.
వర్గీకరణ అన్నారు. మేమేమంటున్నాము, అసలు సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేము ఆర్టికల్ 342 ప్రకారం వీళ్ళని కలపలేదు, షెడ్యూల్ తెగ కాదు, మీరు ఎట్లా రిజర్వేషన్ ఇస్తారని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ అడిగితే స్టేట్ గవర్నమెంట్ ఏమని ఇచ్చింది మాకు? స్టేట్ గవర్నమెంట్ మా దగ్గర కూడా ఏం ఆధారాలు లేవు, ఒక జీవో నెంబర్ 3 ప్రకారమే మేము వాళ్ళని ఇచ్చినాము. ఇదిగోండి, ఇది ఒకటి. అంతకుముందు 2013లో request to Khammam district DSC qualified Lambadis and other ST people for issuance agency area certificates అడిగినప్పుడు వీళ్ళు అసలు ఏజెన్సీ కాదు, వీళ్ళు ప్లెయిన్ ఏరియా ఉంటారు, వీళ్ళు చేరటం ఇల్లీగల్ అన్నప్పుడు క్లియర్ గా ఇచ్చారంటే district collector is request to follow the order issued GO number MS3 social welfare department 10/1/2000 while issuing the local certificate type candidates అన్నారు. దీని ప్రకారం ఏంటంటే వీళ్ళు మూలవాసులుగా గత 50 సంవత్సరాలు 70 సంవత్సరాలుగా ఆ ప్రాంతంలో నివసించి ఉండాలి, ఉంటేనే వాళ్ళకి లోకల్ ఏజెన్సీ సర్టిఫికేట్ అన్నారు. ఇవాళ ఉన్నది అట్లా. ఇవాళ కంప్లీట్ ఇంటీరియర్ ఛత్తీస్గఢ్ బోర్డర్లో ఉన్న స్కూళ్ళల్లో కూడా లంబాడీలు పోయి దాంట్లో మొత్తం ఆశ్రమ స్కూళ్ళల్లో. ఎంత దారుణమైన విషయం అది.
అంటే ఇప్పుడు ఈ ప్రాంతంలో, ఇప్పుడు మైదాన ప్రాంతంలో పోయే వాళ్ళు లేరా?
మైదాన ప్రాంతంలో ఇప్పుడు మాకంటూ షెడ్యూల్ ప్రాంతంలో ఇప్పుడు మైదాన ప్రాంతంలో నేను ఖమ్మంలో ఉన్నా.
ఓకే.
నువ్వు ఎట్లా అనుకున్నావు అంటే నాకు రాజ్యాంగం ప్రకారం ఉద్యోగం వచ్చింది కాబట్టి నేను ఖమ్మంలో ఉన్నా నేను, కానీ నా పర్మనెంట్ ఎక్కడ, నాది నా మూలం ఎక్కడ?
ఓహో.
ఏజెన్సీ ఉంటుంది. నా మూలం ఎక్కడ? మా దేవుడు ఎక్కడ ఉన్నది? మలగూడ ఉన్నది. అట్లనే దన్సర్ సీత గారి మా మూలం ఎక్కడ ఉన్నది? ఏలిపల్లిలో ఉన్నది, చిక్కేలిపోన్నది అక్కడ. ఉదయవీర గారు ఎక్కడ ఉన్నది? లోపల మంగపేటకెళ్ళి ఉన్నది. తెల్లవారి ఎక్కడ ఉన్నది? దేవరపల్లిలో ఉన్నది వాళ్ళ మూలం.
ఓహో.
మేము ఇప్పుడు సీతక్క గారు ఇప్పుడు హైదరాబాద్ ఉన్నది మంత్రి హోదాలో, అంటే అక్కడ ఉంటే ఇక ఎస్టీ కాదా, మా అక్క కాదా, ఎస్టీ కాదా? దాని సరే బండాలు అన్ని పోతాయా? మేము అనేది ఏంటంటే షెడ్యూల్ ఏరియా రాజ్యాంగంలోనే స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ పరిధిలో 5వ షెడ్యూల్ పరిధిలో నివసించేటువంటి పరిధిలో ఉండేటువంటి వాళ్ళు కూడా అక్కడే ఉండాలి. వాళ్ళకి ఏజెన్సీ హక్కులు చట్టాలు ప్రత్యేకంగా రాజ్యాంగంలో ఉన్నవి. మేము కాదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత మేము దీంట్లో విలీనమైన తర్వాత మాకంటూ ప్రత్యేకంగా ఇచ్చారు. మాకు 6th schedule వాళ్ళకి నార్త్ ఈస్ట్ స్టేట్ ఇచ్చారు. వీళ్ళకి అటువంటి ఏం లేవు కదా. లేకుండా ఇల్లీగల్ గా దూరేసి, అది కూడా ఎమర్జెన్సీ పీరియడ్ లో అప్పుడు ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఎలక్షన్ చేసినప్పుడు బై ఎలక్షన్స్ లో మెదక్లో నిలిచినప్పుడు ఒక 20,000 మంది వాళ్ళు ఓటు బ్యాంక్ ఉన్నప్పుడు ఏదో డిఎన్టీ స్టేటస్ ఇవ్వడానికి చదువుకోవడానికి వెనకబడి ఉన్న కారణంతో, పేదరికం ఉన్నారు కదా మీరు, పేదరికం వెనకబడి ఉన్నారు కాబట్టి ఒక 2% డిఎన్టీ హోదాతోటి చదువుకోవడం అంటే స్కూల్స్ కూడా సపరేట్ పెట్టారు.
డిఎన్టి. ఓకే.
ఖమ్మంలో కూడా 56 స్కూల్స్ కి ఆపోజిట్ లో డిఎన్టీ స్కూల్ సపరేట్ ఉన్నది, ఎస్టీ ఉంది. ఇప్పటికి మనం మన అమరాబాద్ అటు నల్లమల పోతే డిఎన్టీ స్కూల్స్ ఉన్నాయి, హైదరాబాద్ కూడా డిఎన్టీ స్కూల్స్ ఉన్నాయి ఇప్పటికి.
ఓ పర్వాలేదు.
అవన్నీ తీసేసుకొని ఆ డిఎన్ తీసేసింది ఎస్ కలుపుకున్నది ఎస్టీ అంటుంది. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసరికి పచ్చ కండ వేసుకొని మేము ఆదివాసి కూడా అంటున్నాం. నిన్న చూడండి, నిన్న డాక్టర్ ఆయన ఇప్పుడు జాదవ్ ఏదో జాదవ్ అంట, ఆ సమ్మక్క తల్లి దగ్గర మేము 85% పోతున్నాం కాబట్టి మాదే సమ్మక్క తల్లి అంటారు. ఏంటి ఇది అంతా? అంటే సంఖ్యాబలం ఉంటే మీదే అయిపోద్ది, సమ్మక్క తల్లి అయిపోద్ది, ఆదివాసులు కాదా?
ఓకే సార్, సరే ఇట్లా ఉండండి అండి. ఇంకొక చిన్న విషయం సార్, మీరు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు. నేను నిన్న మొన్న ఒక ఇంటర్వ్యూలో కూడా చూసిన, ఫేస్ మాత్రమే ఒక చుంచు రామకృష్ణ లేకపోతే మహిపతి, కానీ దీని బ్యాక్ సైడ్ వేరే వాళ్ళుండి ఇది నడిపిస్తున్నారు. అంటే డైరెక్ట్ గానే చెప్తున్నారు వాళ్ళు, ఇండైరెక్ట్ గా ఏం కాదు.
అదే అదే
సీతక్క అని, తర్వాత పొంగులేటి శ్రీనివాస అని, వీళ్ళు ఉండి నడిపిస్తున్నారు అనేది కూడా ఒక వాదన వస్తున్నది. వాస్తవానికి మా ప్రశ్న కూడా ఇది, ఎందుకు బయట ఎందుకు ఇంత పెద్ద ఉద్యమం నడపాలంటే దానికి కావలసిన సాధక బాధకాలని, లేకపోతే ఆర్థిక పరమైన విషయాలని, లేకపోతే కమ్యూనికేషన్ అని ఇవన్నీ కూడా ఉంటాయి కదా.
అవును అవును
ఎందుకంటే ఒక 60,000 మందిని ఒక దగ్గరికి కూడబెట్టాలంటే మామూలు మాటలు కాదు.
అవును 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 అవును
ఈ రోజుల్లో ఏ రాజకీయ పార్టీ కూడా, అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ కూడా ఒక 50,000 మందిని ఒక దగ్గరికి తీసుకురావాలంటే మినిమము 50 కోట్లు ఖర్చు పెడుతుంది మినిమం.
అవును.
మాక్సిమం ఇంకా మనం చెప్పలేము.
అదే అదే.
మరి అది ఎట్లా సాధ్యమవుతుంది? ఎవరు మీకు బ్యాక్ సపోర్ట్ ఇస్తున్నారు? లేకపోతే వాళ్ళు అనుకున్నట్టుగా సీతక్క కానీ, ఇక్కడ ఉన్న ఖమ్మంలో ఉన్న పొంగులేటి కానీ, లేకపోతే ఇంకెవరన్నా ఆదృశ్యంగా ఉన్న మీ నీడ లెక్క ఉన్న వాళ్ళు ఏమన్నా దీనికి సహకరిస్తున్నారా?
చుంచు రామకృష్ణ ఆధ్యాత్మికంగా మీరు ఇంతకుముందు అడిగి క్వశ్చన్లో ఆధ్యాత్మికంగా అంటే నేను మొదటి నుంచి కూడా సమ్మక్క తల్లిని విశ్వసిస్తా, నమ్ముతా, కొలుస్తా. ఇప్పుడు కూడా గత 5 సంవత్సరాలుగా 21 రోజుల పాటు ఉపవాస దీక్షలు చేస్తాను నేను. 6 తర్వాత అది ఏ టైం అయిన తర్వాత 10 కావచ్చు 11 కావచ్చు మీటింగ్లలో అప్పుడే తింటాను నేను. ఒకసారి 21 డేస్ చేస్తాను. తిరుమల కేంద్రం మాది, అక్కడి నుంచే ఒక సాంస్కృతిక ఉద్యమం మొదలైంది. అక్కడ నన్ను నడిపించేది కావచ్చు, ఈ ఉద్యమం నడిపించేది కావచ్చు సమ్మక్క తల్లి, ఆమె నడిపిస్తుంది. నేను మొన్న కూడా మిలియన్ మార్చ్ ఫస్ట్ చెప్పిన, పర్మిషన్ ఎవరు ఇచ్చింది మీకంటే, మీకు అఫీషియల్గా మీకు ఇచ్చినాం పర్మిషన్, ఎవరు మీకు ఇచ్చినాం, మీరు ఇవ్వలేదు. కానీ అఫీషియల్గా మాకు నాకు నడిపించింది సమ్మక్క తల్లి నడిపించింది. అందుకని నా చేతిలో ఉన్నది ఆమె, మా చేతిలో ఉండేది కూడా సమ్మక్క తల్లి ఆమె.
ఓ మీ చేతిలో ఒక
ఆమె నన్ను తీసుకెళ్తుంటది. మా ఊరు ఉన్నప్పుడు మా ఊరు నేను డీగానే ఉంటా, కానీ ఆ తల్లి చేతిలోకి వచ్చిన తర్వాత ఆ తల్లి నడిపిస్తుంది, ఆ శక్తి నడిపిస్తుంది నన్ను. అందుకనే అది పట్టుకున్నప్పుడే నాలో మార్పు వస్తుంది. అది ఎంత వేగంతో పో అంత వేగంతో పోతుంది. పులి వేగం ఉంటుంది, సింహం వేగం ఉంటుంది, అన్ని వేగాలు వస్తాయి, అప్పుడే వస్తాయి. కాబట్టి దీని వెనక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, లేకపోతే సీతక్క గారు నడిపిస్తుండ్రు, పెట్టుబడి పెడుతుందంటే మొన్న మానుకోట మార్చ్ ఫస్ట్లో ఉట్టి మంచిదే తాగాను మేము, భోజనం కూడా లేదు మాకు, భోజనాలు లేకుండా చేశారు.
అవును,
ఫంక్షన్ హాల్ ఫస్ట్ ఫంక్షన్ hall కూడా లేకుండా చేశారు, బెదిరించారు. అక్కడ ఉన్నటువంటి ఆ స్థానిక పోలీస్ అధికారులు మాట్లాడి కొద్ది మీటింగ్ పెట్టుకుంటారు ఇచ్చారు వాళ్ళు. తర్వాత ఎవరు కూడా భోజనాలు పెడతా ముందు కూడా రాలే. మా ఎమ్మెల్యే కూడా భయపడ్డారు అసలుకి. మా దగ్గర ఉన్నటువంటి ఇల్లందు ఎమ్మెల్యే గారు కూడా భోజనం పెడతా అన్న ఆయన కూడా ఆ చేతులు ఎత్తేసిండు వాళ్ళ భయానికే.
ఓ భయానికి.
ఆ భయానికే ఆ భోజనం కూడా పెట్టలేదు. పప్పు భోజనం అడిగింది, చికెన్ మటన్ కూడా పప్పు భోజనం పెట్టండి అన్నాం, అది కూడా పెట్టలేకపోయింది ఆయన. అందుకని ఆ కోపంతో అన్నాము, అందరినీ అనాలని కాదు అది. మా ఎమ్మెల్యేని అన్నామంటే కడుపు మంట రగిలిపోతుంది పాపం, ఆడపిల్లలు అంతమంది వచ్చారు, విద్యార్థులు వచ్చారు, మంచి నీళ్ళు ఉన్నాయి, అంత ఇబ్బందులు ఉన్నాయి, కనీసం మీరు చూడలేరా అని అన్న. అంతేగాని వాళ్ళు వ్యక్తిగత విమర్శించారు. అందరూ కూడా ఇప్పుడు మా అక్కన అక్కే అంట, నేను కాళ్ళకి నమస్కారం చేస్తా అంట, పొలం వీరయ్య గారు బావే అంట, తెల్ల వెంకటరావు బావ అంటే మాకు వరుస కాబట్టి 3 4 5 6 గుట్టు గట్టు ప్రకారం జారా అన్నాడు, జారా అన్నయ్య అంటాం, ఆయన అన్న అంటే నేను అంటాం, స్వయంబాపురావు అన్న అంటే అన్న అంటాం. అందరూ మాకు బంధుత్వమే. కోరం కనకయ్య గారు ఉన్నారు, సరే ఆయన వ్యక్తిగతంగా ఎట్లా ఉండొచ్చు కానీ ఆయన కూడా బావే అంటాం, కోరం వాళ్ళు మాకు వరుసే కాబట్టి. మేము అనేది ఏంటంటే ఎట్లా ఉన్నా సరే ఎవరు ఇవ్వకపోయినా సరే ప్రజలందరూ స్వచ్ఛందంగా ఇవ్వాల. ఇంటికి 100 రూపాయలు, మేము అదే చెప్తున్నాం, ఇంటికి 100 రూపాయలు వేసుకోండి రండి కదలండి అంటాం. ఇక మీటింగ్లు అంటారా, మీటింగ్లకి, పోస్టర్లకి, పాంప్లెట్లకి ఇవి వ్యక్తిగతంగా నా యొక్క ఉద్యోగ జీతం నుంచి కావచ్చు, అదేవిధంగా ఉద్యోగస్తులు కొంతమంది చాలా మంది ఏడబ్ల్యూస్ ఉన్న వాళ్ళు, ఆదర్శ ఉన్న వాళ్ళు కూడా 5,000, 10,000 లేకపోతే 1,000 రూపాయలు ఇచ్చి కూడా తీసుకుంటాను. అవన్నీ కూడా ఒక దగ్గర జమ చేసుకొని మీటింగ్ కావాల్సిన ఎక్స్పెండిచర్ మేము ఏమని చెప్పి సమాజానికి ఏం చేస్తాం, మా జాతికి ఏం చేస్తామంటే మేము మీటింగ్ ఏర్పాటు చేస్తాం. మీరు ఎలక్షన్లో లాగా పార్టీ వాళ్ళలాగా 500 ఇస్తారా, 300 ఇస్తారా, లేకపోతే బిర్యానీ పెడతారా, లేకపోతే బీరు పోస్తారా, ఇవి మమ్మల్ని అడగండి. ఇది అందరి కోసం సమస్య. ఇదేదో ఒకరి కోసం పెట్టినటువంటి అది చుంచు రామకృష్ణ లేకపోతే ఏడబ్ల్యూసీ ఆదర్శ సొసైటీ లేకపోతే తుడుందెబ్బ మైపదర్ కుమార్ కోసము లేకపోతే సంక్షేమ పరిస్థితుల కోసం పెట్టింది కాదు. ఇది మొత్తం జాతి అస్తిత్వం కోసము, జాతిలో ఉన్నటువంటి యువత భవిష్యత్తు కోసం, ముఖ్యంగా ఇక్కడ ప్లస్ జాతి సంస్కృతి కోసం చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా సాక్రిఫైస్ చేయండి. ఒకరోజు మీ పనులు పక్కన పెట్టుకోండి, ఇంటికి 100 200 పెట్టుకోండి, ఉద్యోగస్తులు ఉంటే 1000 రూపాయలు ఇస్తారు. అట్లా ఇప్పుడు ఇవన్నీ చూసినాము. ఇవన్నీ కూడా మీరు చూడండి. ఈ ఫుడ్ అంటే ఇదేం బిర్యానీ తిన్నా కాదు, ఇక్కడ మీటింగ్లు పెడుతుండే ఇప్పుడు రెగ్యులర్గా రివ్యూ మీటింగ్స్ అవి కార్యాచరణ కోసం అయినప్పుడల్లా 36,000 అయినాయి.
ఓకే,
ఆ తర్వాత ఇక ప్లేట్స్, డీజిల్, వెహికల్స్ అంటే నాతో పాటు 2 వెహికల్స్, ఎందుకంటే గోరు బంజారాలు మరి వాళ్ళు ఎక్కడ రాళ్ళు ఏమైనా చేయొచ్చు, అడ్డుకోవచ్చు. కాబట్టి ఉద్యమ నాయకులు కాపాడాల్సిన బాధ్యత సమాజం ఉంది. అట్లనే యువత కూడా ఏం చేస్తారంటే స్వచ్ఛందంగా వస్తారు. వాళ్ళు కూడా బీరు బిర్యానీ ఏమి ఆశపట్టి ఇక్కడ, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు కోసం నా ఉద్యోగ జీవితాన్ని పణంగా పెట్టి పోతే నా ఉద్యోగం, లాంబడీలు పోతే మీ ఉద్యోగాలు అంటేనే వాళ్ళందరూ స్వచ్ఛందంగా వాళ్ళు వస్తున్నారు, సంఘాలకు అతీతంగా కూడా వాళ్ళందరూ కూడా. సో వాళ్ళకి కనీసం డీజిల్ పోయారు కాబట్టి అది పోస్తుంటాం. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి మా నాతో పాటు తిరిగేటువంటి ఆ చైర్మన్స్, ప్రచార కమిటీ చైర్మన్ కావచ్చు, యూత్ మన భట్టు వెంకటేశ్వర కావచ్చు, అరుణ్ కుమార్ కావచ్చు, ఇటువంటి వెహికల్స్ రెగ్యులర్ తిరుగుతున్నారు నాతో పాటు. మరి వాళ్ళకి ఉద్యోగాలు లేవు కదా.
అవును,
మరి నాకు తిరగాలన్నప్పుడు నేనంటే ఉద్యోగస్తులు, నేను నాకు ఒక 3-4 లక్షల జీతం వస్తుంది. సో మరి నా దాంట్లో కూడా సగం నేను ఈ జాతి కోసం నేను ఖర్చు పెడుతున్నా, సగం ఖర్చు పెడితే ఇప్పుడు కూడా.
సగం. ఓ
తర్వాత ఇప్పుడు మరి వాళ్ళకి డీజిల్ పోయాలా, కనీసం డీజిల్ అనేది పోయాలంటే 2,000 3,000 పోస్తుంటాం. ఇవన్నీ కూడా మీకు ప్రత్యేకంగా ఒక అకౌంటెంట్ పెట్టుకొని మా వాళ్ళని పెట్టుకుని చేసుకుంటాం ఇవన్నీ. ఎందుకంటే కొంతమంది అంటారు కదా, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇచ్చిండో, లేకపోతే సీతక్క ఇచ్చింది, ఎవరు ఇచ్చిండ్రు, సొంత జీతాలు కలిపి పెడతాం. ఇట్లా పోస్టర్స్, పాంప్లెట్స్, మన పోస్టర్స్ భద్రాచలం ధర్మయుద్ధం అన్నప్పుడు 50 రూపాయలు కడితే కానీ పోస్టర్స్ రాలేదు. మళ్ళీ నిన్న మొన్న మీటింగ్ ఖమ్మం మీటింగ్ జెండాలు లేవన్నప్పుడు మళ్ళీ 78,000 పెట్టి 2,000 జెండాలు చేపించిన వాడిని. ఇట్లా ఇవన్నీ కూడా ఫ్లెక్సీలు కావచ్చు, ఇవి కావచ్చు, అవి కావచ్చు, డీజిల్ ఖర్చు కావచ్చు, మన మానుకోట మార్చి ఇవన్నీ కలిపి ఇప్పుడు దగ్గర దగ్గర 4.5 లక్షలు 5 లక్షల పైన అయింది. ఇంకా అనఫిషియల్ ఇప్పుడు అంటే మిస్లేనియస్ కింద ఇంకొక 1 లక్ష రూపాయలు, 6-7 లక్షల రూపాయల వరకు ఇవన్నీ పాంప్లెట్లు, పోస్టర్లు ఇవన్నీ ఎవరు పెట్టింది? నేను పెట్టి, వ్యక్తిగత నేను పెట్టినా మిగిలిన సమాజంలోని ఉద్యోగస్తులు అందరూ కూడా ఖమ్మం ఉద్యోగస్తులు కావచ్చు, విలేజ్ ఉద్యోగస్తులు, కొత్త ఉద్యోగస్తులు కావచ్చు, భద్రాచలం ఉద్యోగస్తులు కావచ్చు, మహిళలు ప్రత్యేకంగా ఇవాళ మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున వాళ్ళు విరాళాలు ఇస్తున్నారు, 1000 రూపాయలు 2000 ప్రోగ్రామ్స్. అంటే నేను ఒక్కరం పెట్టడం వల్ల ఇది కావట్లేదు. ఇది నేను ఒక ఇన్స్పిరేషన్.
ఓకే, అందరి సహకారం వల్ల జరుగుతుంది, అందరు
నేనేం చేస్తున్నాము, ఈ ఫస్ట్ ఇనిషియేషన్ చేస్తున్నాను, ఒక పోస్టర్, ఒక కార్యక్రమం, ఒక పాట పాడే వాళ్ళు కళాకారులు వాళ్ళు కూడా ఏం తీసుకోవట్లే, రికార్డింగ్ 10,000 ఇవ్వమంటారు అంతే. ఆ 10,000 ఆ స్టూడియో ఖర్చు ఇస్తున్నా, పాటలు వస్తున్నాయి.
స్టూడియో ఖర్చుల మంది.
మరి ఇవన్నీ ఎట్లా వస్తున్నాయి? కాబట్టి ఒకవేళ మీరు అన్నట్టు ఆ పొంగులేటి గారు ఇస్తుండో, లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఇస్తుండో, లేకపోతే సీతక్క ఇస్తుందంటే ఇట్లా ఎందుకంటే హాయిగా వేరే ఉంటది. అందరం కూడా ఎప్పుడేం చేస్తారు, ఎందుకు భోజనం పెట్టలే, బిర్యానీ ఎందుకు పెట్టలే, చికెన్ ఎందుకు పెట్టలే అంటారు అందరు. కాబట్టి ఇది నిజాయితీగా నిస్వార్థంగా ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకోకుండా మేము చేస్తున్నాము.
తర్వాత ఇంకొక చిన్న, ఓకే సార్, చిన్న విషయం ఇంకొకటి, మీరు ఈ మహబూబాద్ ర్యాలీ ఏదైతే మార్చ్ ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఆ సభ ఒక మాట అన్నారు, మాకు 4% రిజర్వేషన్ చాలు అని. అంటే అందరూ రిజర్వేషన్ పెంచాలి, మాకు సరిపోతలేదు, మా జనాభా పెరిగింది అని అడిగే క్రమంలో ఉన్న మీ రిజర్వేషన్ నుంచి తక్కువ చేయాలనే భావన ఏంటిది? వాళ్ళు ఏమంటున్నారు, లంబాడి వాళ్ళు మాకు 12% కావాలి రిజర్వేషన్ అంటున్నారు, మీరేమో తక్కువ చేయాలంటున్నారు. ఇది కొంచెం కాంట్రడిక్షన్, వైరుధ్యంగా ఉన్నది కదా. ఎందుకని 4%? ఇప్పుడు ఇంత ఉన్నప్పుడే మీకు దొరకకపోతే 4% ఉంటే మీకు ఎట్లా వస్తుంది?
4% 76 కంటే పూర్వమే. ఇప్పుడు మా నాన్నగారు తీసుకోండి, మిగిలిన పెద్దలు తీసుకోండి, ఇప్పుడు రిటైర్డ్ ఉద్యోగస్తులు వీరమల్ల గారు, కంతి వీరమల్ల గారు రిటైర్డ్ జాయింట్ కలెక్టర్, తర్వాత కుర్సం సీతారాములు గారు రిటైర్డ్ ఏఎస్పీ గారు ఉన్నారు, ముక్తి భాస్కర్ గారు ఉన్నారు, మెట్ల పాప గారు రిటైర్డ్ సి, ఇప్పుడు సి లేడు అసలు. మొన్ననే కంది వెంకటలక్ష్మి గారు అని మొన్న ఎస్సీ అయింది మా దాంట్లో, ఇంకొక లలిత మేడం అని అక్కడ ఎస్సీ అయింది, ఏది జెన్కోలో. 76 తర్వాత ఏమైందంటే ఇప్పుడు అసలు ఉద్యోగస్తులు ఉద్యోగ నియామకాలు మామూలుగా రాక రిటైర్లు పెరిగిపోతున్నారు, లేకపోతే నిరుద్యోగులు ఉంటారు ఇక్కడ. ఎందుకు అవుతుంది అంత ఈ అక్రమంగా వచ్చేసి వాళ్ళకి 4% సరిపోక 6% అయింది, 6% పోయి 10% అయింది, 10 సరిపోక 15 చేయమంటారు.
అవును.
ఎందుకు 60 లక్షలు అంటారు వాళ్ళు. ఎక్కడి నుంచి వస్తుంది 60 లక్షలు? ఆలోచించి సమాజం కూడా ఆలోచించాలి కదా. కేవలం అధికారం కోసం పార్టీలు పెంచుకుంటూ పోతే మరి మిగిలిన సమాజంలో ఆర్థిక అసమానతలు వస్తున్నాయా రావట్లేదా? అంటే రిజర్వేషన్ లో వాళ్ళే వస్తున్నారు, మళ్ళీ ఓపెన్ లో మెరిట్ లో కూడా వాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే చాలా తెలియగలరు కదా వాళ్ళు. ఇప్పుడు రాజస్థాన్ లో ఓసీ వాళ్ళు, కర్ణాటకలో ఎస్సీ ఉన్నారు, మరి ఇక్కడ మహారాష్ట్రలో బీసీ ఉన్నారు వాళ్ళు.
ఓ ఓసీనా?
అంటే రాష్ట్రానికి ఒక స్టేటస్ అనుభవిస్తారు వాళ్ళు. వాళ్ళందరూ కూడా మరి బెల్లం ఎక్కడ ఉంది, మళ్ళీ ఎస్టీ బెల్లం ఎక్కడ ఉంది, తెలంగాణలో ఉంది. అందుకని తెలంగాణకు వస్తాడు. నేను ఒక ఆయన చెప్తుండు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూడా అక్కడ ఉన్నటువంటి ట్రైబల్ కమిషనర్ సెక్రటరీ మల్లికార్జున నాయక్ అంట ఆయన, తర్వాత ఇంకో కమిషనర్ కి ఇంకొక ఆయన ఇంకేదో దారు నాయకు ఇది అన్నారు అక్కడ, తర్వాత ఐటీడీపీ కూడా ఇప్పుడు ఒక నాయకుడు అండి అక్కడ. చూడండి ఎంత దారుణం చూడండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూడా వెళ్ళిపోయారంట అక్కడ. ముఠా అనేది 3000 మంది మొత్తం తండ అయిపోయిందంట, తండ అయిపోయిందంట. తలనొప్పి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో. వాళ్ళు మమ్మల్ని లమ్మంటుంది ఇప్పుడు మొత్తం కూడా ఈ తెలంగాణ నుంచి మొత్తం వలసలు వెళ్ళిపోయారంట. 3 ముఖ్యమైనటువంటి పదవులు కూడా వాళ్ళు కొలగొట్టినట్టు మీరు ఆలోచన చేయండి ఎంత దారుణంగా ఉంది పరిస్థితి అక్కడ. సో దాంతోపాటు
అంటే మీరు పూర్తిగా వీళ్ళని ఎస్టీ జాబితాల నుంచి తొలగించి మాకు ఇప్పుడు కొనసాగుతున్న రిజర్వేషన్ కూడా కట్ చేయండి అనేదా మీ భావన?
అంతే, మాకు వేరే వాళ్ళది అవసరం లేదు. రాజ్యాంగం ఎవరిది వాళ్ళకి ఇస్తుంది, ఎవరి పేరు వాళ్ళకి ఇస్తుంది. ఎస్టీకి ఎస్టీకి ఇచ్చింది, ఎస్సీకి ఎస్సీ ఇచ్చింది, బీసీకి ఏ, బీసీ బి సి డి. ఓసీలో కూడా పేదవాళ్ళు అని చెప్పేసి మొన్న కేంద్ర ప్రభుత్వం గారు నరేంద్ర మోడీ గారు ఈబీసీ రిజర్వేషన్ 10% ఇచ్చింది. అవునా కదా? పేదరికం కారణంగా చూపెట్టుకుని వాళ్ళకి కలిగించారు. మరి మీరు ఇక్కడికి వచ్చేసి ఎస్టీ కావాలి మాకు అని చెప్పేసి మీరు ఏం చేస్తున్నారు? మీరు మొత్తం కూడా వీళ్ళని బెదిరించడం, లేకపోతే పెద్ద పెద్ద హోదాలకు పోయేసి ఇవా. నిన్న మన మీటింగ్ అయిన తర్వాత నిన్న ముగ్గురు దొరికారు మళ్ళీ.
అవును.
మొత్తం ఇలా మొత్తం ఏసీబీ రైట్స్, సిబిఐ రైట్స్, మన ఇంకేమన్నా అంటే లేపో మాపో మన నెక్స్ట్ అమెరికా కూడా వచ్చేట్టు, ఇంటర్పోల్ కూడా వచ్చేట్టు. ఇవి చూడండి, ఇవన్నీ ఒక ఐఆర్ఎస్ అధికారి 60 లక్షలతో దొరికింది, 70 లక్షలు 20 నానే ఒక ఎమ్మెల్యే. ఇవ్వండి group 1 group 2 paper leakage ఎవరు చేసేది ఇదంతా? దీనివల్ల ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు ఇచ్చినప్పుడు కేసీఆర్ ప్రభుత్వానికి గ్రూప్ 1 గ్రూప్ ఎంతమంది నిరుద్యోగులు అంటే ఆదివాసీలు సఫర్ అయ్యిందా దీంట్లో? బీసీలు, ఓసీలు, పిల్లలు మిగిలిన పిల్లలందరూ సఫర్ కాలేదు లీకేజ్ వల్ల?
ఈ గ్రూప్ 1 లీకేజ్ కూడా కారణం వాళ్ళేనా?
వాళ్ళేనండి ఇదంతా. రేణుక ఎవరి రేణుక చెప్పానండి ప్రభుత్వానికి. ఈ అమ్మాయి మైండ్ సెట్ ఎలా ఉందో తెలిస్తే ఇవన్నీ అప్పుడు వచ్చినాయి కదా. ఇవన్నీ ఎవరు మన మాట్లాడినటువంటి లీక్ రేణుక, ప్రవీణ్ అంటే వీళ్ళందరూ. ఇదిగోండి డిటిఓ భారత్ బద్రు నాయక్ రెడ్డి అని పట్టుకుని ఏసీబీ రిటైర్మెంట్ ముందు రోజు. ఇదిగోండి మెడికల్ కాలేజీలలో పాస్ కావాలంటే 50,000 ఇస్తేనే పాస్ చేస్తారంట యూనివర్సిటీ ఉస్మానియా మెడికల్ కాలేజీలలో. ఇదిగోండి సైబర్ క్రైమ్ టేకుల బెల్ల 8 కోట్లు, మొన్న సూర్యాపేటలో 12 కోట్లు చేసినండి ఏదో క్రైమ్.
మన ఈ టేకులపల్లిలో
ఇదిగోండి ఈయన ముఖ్యమంత్రి గారు, కేసీఆర్ ముఖ్యమంత్రి గారు
గిరిజనులు ఒక పక్కన అధ్యక్ష, మన గిరిజనుల మీద రెండు రకాల దాడులు జరుగుతూ ఉంటాయి. ఆదిలాబాద్ వెళ్ళినప్పుడు నేను అక్కడ పరిశీలన చేసిన అధ్యక్ష, వాళ్ళతో స్వయంగా మాట్లాడిన కూడా, ఈవెన్ తెలంగాణ ఉద్యమం జరిగే టైంలో కూడా మాట్లాడిన. అక్కడనేమో మహారాష్ట్ర లంబాడీల దాడి మన మీద. ఆ మహారాష్ట్ర లంబాడి వాళ్ళు రావటం, ఇక్కడ దూరిపోవటం, 4 రోజులు ఉండి నెగిటివ్ సర్టిఫికేట్ తీసుకోవటం, అక్కడ కింద ఏదో అధికారులు ఉంటే వాళ్ళకి ఇంత లంచం మోగించడం వచ్చి ఓ రేషన్ కార్డు సంపాదించి ఇవన్నీ పిచ్చి పిచ్చి చేసి మన ఎస్టీ ప్రజల యొక్క హక్కులు పోతూ ఉన్నాయి. విద్యా రిజర్వేషన్ కావచ్చు, ఉద్యోగ రిజర్వేషన్ కావచ్చు, మరొకటి కావచ్చు, మన వాళ్ళకి రావాల్సినటువంటి దెబ్బతినే ప్రమాదం ఉంది. అది నేను చీఫ్ సెక్రటరీ గారు కూడా చెప్పిన అధ్యక్ష, ఇన్ఫిల్ట్రేషన్ ఎట్లా అడ్డుకోవాలి, మనం ఏ రకంగా మన గిరిజనులను రక్షించుకోవాలని చెప్పినాం. రెండవ సమస్య మన ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా, ములుగు తదితర ప్రాంతాలలో.
స్వయంగా అసెంబ్లీ చెప్పిండు, వీళ్ళు అక్కడి నుంచి వస్తున్నారు, కింద వాళ్ళకి వీళ్ళకి తహసీల్దార్కి డబ్బులు ఇస్తున్నారు, మొత్తం దొంగ సర్టిఫికేట్ తీసుకుంటారు, వీళ్ళ వల్ల ఆదివాసీలు ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు మొత్తం కూడా అన్యాయం అయిపోతారని స్వయాన్ని పెద్ద మనిషి చెప్పిండు కదా. 80,000 పుస్తకాలు చదివిన పెద్ద మనిషి కూడా చెప్పిండు ఆయన అసెంబ్లీలో. మీరు రికార్డు తీసుకొని దాంట్లో ఉన్నాయి రికార్డ్స్, మా దగ్గర కూడా ఉన్నాయి. ఇదిగోండి కర్ణాటక నుంచి వచ్చి ఈమె మంత్రి అయింది. మొత్తం అంతా 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత సుమన్ రాథోడు ఈమె ఎస్టీ కాదు బీసీ అన్నారు. పదవి అంతా అనుభవించిన తర్వాత ఇది ఎక్కడ ఉంది చెప్పండి? ఇగో టాప్ ఐపీఎస్ డీజీపీ కేరళలో పురాతన విగ్రహాలు అమ్ముకుంటూ దొరికిపోయి సస్పెండ్ అయినటువంటి రికార్డ్స్ ఉన్నాయా లేవా చెప్పండి? మేము ఉట్టిగా అనట్లేదు. తర్వాత వీళ్ళు చూడండి అసలు చరిత్ర వీళ్ళది. ట్రేడ్ ట్రాన్స్పోర్ట్ తండా అంటే వ్యాపారస్తులు. వీళ్ళు ఎవరు చేస్తారు ట్రేడ్ ట్రాన్స్పోర్ట్ తండాలు? వ్యాపారం చేసే వాళ్ళు చేస్తారు. వీళ్ళు వ్యాపారం చేసే వాళ్ళకి, ఇది బ్రిటిష్ వాళ్ళతోటి మొఘలతోటి వ్యాపారం చేసిన వాళ్ళకి వీళ్ళకి ఎట్లా ఇస్తారు చెప్పండి? వ్యాపారస్తులు ఎట్లా ఇస్తారు ఎస్టీ స్టేటస్? అవునా కదా? ఈ ఇవ్వాలంటే మళ్ళీ ప్రొసీజర్ కావాలి, మరి ఇవన్నీ లేవు.
ఈ ప్రొసీజర్ కావాలి.
సరే అవన్నీ పెట్టండి. ఇప్పుడు డేటా, ఆర్టీఐ డేటా చూసుకోండి మీరు. యూపీఎస్సీలో ఉన్నది సివిల్ సర్వీసెస్. సివిల్ సర్వీసెస్లో ఇవ్వండి అంద్ బిల్లు చెంచు గోండు నాయక్పోడు హిల్ రెడ్డి కొలాము కోయ లింగదార కోయ పరదాను తోటి ఎవడున్నాడు? ఎవరు లేడు. 43 లంబాడి 76 నుంచి ఇప్పటి వరకు 43 ఒకటి నాయుడు అంటే బాబురావు నాయుడు అని మనకి ఆంధ్రప్రదేశ్ ఉన్నాడు. రిటైర్ అయిపోయాడు, ఆయన రిటైర్ అయిపోయాడు.
రిటైర్డ్ అయిపోయింది
అంటే 43 + 1 44 మంది, అంటే 43 మంది లంబాడీలు ఉన్నారు దీంట్లో.
44. ఓ
సివిల్ సర్వీస్ మా దగ్గర ఉందా? ఒక్కడన్నా ఉందా? రిటైర్డ్ జాయింట్ కలెక్టర్ కల్తీ నిర్మల గారు ఒకటి, అదే లాస్ట్. రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ మెట్ల పాపయ్య గారు అదే లాస్ట్. రిటైర్డ్ ఏఎస్పీ కుర్సం సీతారాం గారు అదే లాస్ట్.
ఇదిగోండి హైదరాబాద్ మెట్రోపాలిటన్ వాటర్ వర్క్స్. ఇదిగోండి, ఇది అంటారు కదా, ఉట్టిది కాదు ఇదంతా. వాళ్ళు చెప్పినట్టు ఏదో ఫోర్జరీ సర్టిఫికేట్ కాదు ఇవన్నీ. ఇంటర్వ్యూలో RT Act letter number 820 RT Act D 1 2018 503 oblique date 21/4/2008 RTI చూసుకోండి ఇవన్నీ. దీని ప్రకారము 97 ఉంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్లో 97 ఉంటే 73 వీళ్ళకేనండి లంబాడి సుగాలకి 73 97లో.
97లో
తర్వాత 23 ఎరకల, మొత్తం కలిపితే ఇద్దరు కలిపితే ఎంత 96 మంది.
96
97 96 మంది వాళ్ళు ఉన్నారు. ఒక్కళ్ళు ఎవరో పాపం ఒక్కళ్ళు ఉన్నారు, ఒక్కళ్ళు ఎవరో ఒకళ్ళు కోయాలో ఉన్నారు ఒకళ్ళు. ఇంత కారణమా 97కి ఒక్కళ్ళు. తర్వాత ఇప్పుడు హాలిడేస్ ఫ్రమ్ తెలంగాణ, తెలంగాణ చూసుకుందాం. తెలంగాణ చూసుకుంటే ఇప్పుడు 76 తర్వాత మొత్తం 53 మంది లంబాడి సుగాలు ఉంటే 53 మంది ఉన్నారు ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ మొత్తం.
IAS IPS
IPS వాళ్ళు దొరికిపోయింది మళ్ళీ మొత్తం కూడా అన్ని స్కామ్లు దొరికేది వాళ్ళే. రోజు డిఎస్ రిక్రూట్మెంట్ తీసుకున్నారు, ఏజెన్సీ రిక్రూట్మెంట్ దీంట్లో చూడండి 2018 559 వేకెన్సీలు ఉంటే 316 వీళ్ళుంటే ఇప్పుడు చూడండి 76 తర్వాత వచ్చిన వాళ్ళు 273 మంది ఉన్నారు. 50 నుంచి ఇప్పుడు దాకా 316 మంది ఉన్నారు కోయా వీళ్ళు మాత్రం 273 మంది ఉన్నారు. మరి తర్వాత 2012 చూద్దాం, అప్పుడు 173 మంది, 473 మంది వచ్చారు. ఎన్ని నుంచి వచ్చారని చెప్పండి. మొత్తం ఇప్పుడు ఎంత ఉన్నారు? 50 నుంచి ఉన్న వాళ్ళు 489 ఉన్నారు, ఇక్కడ 750 మంది ఉన్నారు. ఎక్కడ? ఓన్లీ ఐటీడీఏ భద్రాచలంలో.
ఓన్లీ భద్రాచలంలో.
మళ్ళీ అక్కడ డిఎస్సి వేరు, అక్కడ ఏది మన ఉట్నూరు, అక్కడ గోన్స్ వాళ్ళు వస్తారు.
ఉట్నూరు.
ఇక్కడ లేరు కదా, గోన్స్ లేరు కదా, ఇక్కడ ఓన్లీ కోయానే కదా, ఉమ్మడి ఖమ్మం వరంగల్.
అవును.
ఇది ఓన్లీ ఐటీడీఏ భద్రాచలమే. ITDA Etnagaram, ITDA Utnoor, ITDA Mannur ఇవన్నీ తీసుకుంటే ఎంత దారి చూడండి. 76 వచ్చిన వాళ్ళు మొత్తం కూడా ఇప్పుడు 750 మంది అయ్యారు టీచర్లు.
750.
కంప్లీట్. ఇది ప్రభుత్వానికి కూడా మేము ఈ సుప్రీంకోర్టు కూడా మేము ఇచ్చాము ఎంత డేటా. ఇది చూడండి, డిఎస్ రిక్రూట్మెంట్ 2008 2013 చూసుకుంటే 1327 మంది లంబాడీ టీచర్లు ఉన్నారు. 50 నుంచి 1320లో 1320లో సగం మంది రిటైర్ అయిపోయారు. ఇప్పుడు దగ్గర దగ్గర ఇంకో 500 మంది వచ్చి మా వాళ్ళు సర్వీస్లో, అంతా రిటైర్మెంటే, రిక్రూట్మెంట్ లేదు. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ చూసుకుందాం. ఇది విద్యాకేంద్రం గారు అందరికీ తెలంగాణలో. దీంట్లో చూసుకుంటే దీంట్లో teaching staff, gazetted officers, non gazetted, technical staff అందరు కలుపుకుంటే 128 ఉన్నాయండి. దీంట్లో మొత్తము 97 మంది లంబాడీలు ఉంటారండి.
97 మంది.
97 మంది, 97 మంది. ఇది కూడా ఎప్పుడు తీసుకున్నాము? 14/3/2017 తీసుకున్నాం. ఇది ఆర్టీఐ కింద తీసుకున్నాం. తీసుకుంటే దీంట్లో కోయ ఎంతమంది ఉన్నారు? 5 ఉన్నారు కోయ. ఎరుకల 15 మంది ఉన్నారు. ఐదుగురులో ఎవరంటే ప్రొఫెసర్ ఆప్కా నాగేశ్వర, ప్రొఫెసర్ శ్రీరామకిషోర్, ప్రొఫెసర్ గుమ్మడి అనురాధ, ప్రొఫెసర్ రేగా రాజేందర్.
ఎరకల కన్నా కూడా తక్కువ ఉన్నారు పోయా.
వీళ్ళేనా? అంతేనా ఉస్మానియా యూనివర్సిటీలో? తెలంగాణ ఇక్కడ వస్తేనేమో మన ఈసం నారాయణ గారు కాకతీయ యూనివర్సిటీలో. వీళ్ళేనా ప్రొఫెసర్లు? ఇంకా లేరా? సింగరేణి తీసుకున్నాం, పెద్ద పెద్ద డిపార్ట్మెంట్లు. దీనిలో తీసుకుంటే అన్ని ఆఫీసులు కావచ్చు, రామగుండము, ఇల్లెందు, భూపాలపల్లి, మణుగూరు, బెల్లంపల్లి, శ్రీరాంపూర్లో ఇలా చూసుకుంటే మొత్తం 2976 ఉన్నాయి. వీటిలో 1045 మంది ఇది సంబంధించిన వాళ్ళు. ఏది దీంట్లో గోండు కావచ్చు, నాయకపోడు కావచ్చు, తర్వాత బిల్లు కావచ్చు, కోయ లింగదారు కావచ్చు, పరదాన కావచ్చు, తోటి కావచ్చు, మొత్తం కలిపి 1045 మంది ఉన్నారు. వీళ్ళు ఎంతమంది ఉన్నారు? 1936 మంది ఉన్నారు. వీళ్ళు లంబడోళ్ళు 76 వచ్చిన వాళ్ళు, 76.
76 తర్వాత
సింగరేణి అంటే ఎక్కడ ఉంటుంది అసలు? ఏజెన్సీలో ఉంటుంది. మరి ఏజెన్సీలో వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి? ఎన్ని కోల్పోయినా మేము ఉద్యోగాలని? తర్వాత ఇన్ తెలంగాణ జెన్కో ఎలక్ట్రిసిటీ, ఇప్పుడు ఎలక్ట్రిసిటీలో ఏమున్నది? ట్రాన్స్కో, జెన్కో, సిపిడిసిఎల్, ఎన్పిడిసిఎల్. ఇది ఒక శాంపుల్. ఇది జెన్కో. జెన్కోలో మొత్తము ఇవి టోటల్ 879 ఉన్నాయి పోస్టులు. ఇది హైదరాబాదు, పాల్వంచ, కేటీపీఎస్, బీటీపీఎస్, భూపాలపల్లిలో, తర్వాత అక్కడ మన మణుగూరులో ఉన్నటి, వీటన్ని లోయర్ జిల్లా దూరాలు అన్ని కలిపి 879 ఉన్నాయి. 717 మంది ఉంటారు వీళ్ళు.
710.
717 మంది ఉన్నారు వీళ్ళు. 717 ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి ఇదంతా? చూసుకుంటూ పోతే ఇక ట్రాన్స్కో అనేది, ట్రాన్స్కో అంటే మీరు ఎలా మంది చెప్పారు, పేరు కూడా చెప్పేసి నేను పేరు కూడా చెప్తాను. 10 మంది లోపల ఉంటాం మేము. మొన్ననే ఫస్ట్ ఎస్సీ మా దగ్గర ఒక ఆడబిడ్డ అయింది, ఎస్సీ వాళ్ళు మాత్రం చీఫ్ ఇంజనీర్ అయిపోయారు.
ఎస్సీ.
ఇప్పటికే 10 సంవత్సరాలు చీఫ్ ఇంజనీర్ చేసిండు, ఇంకా 10 సంవత్సరాలు చేస్తారంట వాళ్ళు chief engineer. Rule of reservation వచ్చారు. మొత్తుకుంటున్న మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఓసీలు, బీసీలు, ఎస్సీలు మొత్తుకుంటున్నారు. అది ఇదే కదా రూల్ ఆఫ్ రిజర్వేషన్. అబ్బా వీళ్ళు వెనక వచ్చిన వాళ్ళు వచ్చి పైకి పోయి వాడు సీలు ఉండి అక్కడ ఉండిపోతే ఎప్పుడు చేయాలి మేము అంతని?
అందుకే ప్రభుత్వానికి మేము ఏమంటున్నా రోజు దొరికేది వాళ్ళే. ఎలక్ట్రిసిటీ కూడా పెద్ద పెద్దలు ఉన్నారు, మొత్తం వాళ్ళ ఆస్తులన్నీ వెలికి తీయండి. వెలికి తీస్తే మొత్తం ఎన్ని అనేక గ్రామాలకు కూడా కరెంట్ ఇవ్వచ్చు. అంత సంపాదించిన ఒక్కొక్కరు.
ఓకే, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటది. సరే, ఇదంతా మీరు ఆధారాలతోటి ఈ రోజు ప్రజల ముందుకు వస్తున్నారు, ఉద్యమం నిర్వహిస్తున్నారు. భవిష్యత్తు ఏంటిది? భవిష్యత్తులో మీ ఉద్యమ కార్యాచరణ ఎట్లా ఉంటది? ఈ మిగతా వాళ్ళని అందరినీ కూడా ఐక్యం ఎట్లా చేసి ఇది విజయం వైపు ఎట్లా నడుస్తారు?
ఇప్పుడు ఎప్పుడైనా సరే నేను ఏమన్నా అంటే 49 years దోసుకుంది కాబట్టి కలిసిపోతే బాగుంటుంది కదా అని నేను అన్నారు, ఇంతమంది క్వశ్చన్లు అన్నారు.
అవును.
మరి 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు దోసుకున్నప్పుడు సరే 200 సంవత్సరాలు అయిపోయింది, మనం దాంట్లో ఉంటే పోతాం అనుకుంటే స్వాతంత్రం వచ్చేది, దేశానికి వచ్చేది స్వాతంత్రం వచ్చేది చెప్పండి.
ఓకే.
తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం అన్యాయం గురైంది, తెలంగాణ ఈ మూలవాసి అన్యాయం అయిపోతుంది కాబట్టి 69 సంవత్సరాలు 60 సంవత్సరాలు పైబడి ఉద్యమం నడిచింది.
అవును,
దోచుకుంది కాబట్టి మనం కలిసి ఉందాం అనుకుంటే తెలంగాణ వచ్చేదా?
కాదు
మరి 40 సంవత్సరాలు అయితే మాత్రం వదిలిపెడతాం మేము. నువ్వు వదిలిపెట్టే ప్రసక్తి లేదు వాళ్ళని. ఎందుకంటే చట్టబద్ధం లేదన్న విషయం మేము కూడా ఫస్ట్ ఏమనుకున్నా అంటే మేము ఉన్నారు కాదు అనుకున్నారు కొంతమంది, అనుకుని వర్గీకరణ చేద్దాం అనుకున్నారు. అనుకుంటే వాళ్ళు ఏమన్నారు, ఒకవేళ నిజంగా వాళ్ళు ఒప్పుకునేది అప్పుడు వర్గీకరణ అయిపోయేదేమో. వాళ్ళ అహంకారంతో మమ్మల్ని ఎవరు చేస్తారు, ఎవరు ఇప్పుడు అంటలేరు బొచ్చి మీద మా ఇంటికి మీరు అన్నట్టే మాకు సంబంధం లేదు అసలుకి వర్గీకరణ. కలిసి ఉంటే మేము 10% పడుకొస్తే 10% పడుకొస్తా ఉంటాడు. 10% పడుకొచ్చి నువ్వు ఏమని చూసుకుంటారో దీని లెక్కలు వేల ఉద్యోగాలు దొరుకుతున్నావు, ఏజెన్సీలో ఉన్నటువంటి అడవి మొత్తం నాశనం అయిపోతుంది.
అంటే
ఆ మొత్తం వేల ఎకరాలు మొత్తం నీ చేతిలో ఉన్నది. ఆఖరికి వాళ్ళు ఏమంటున్నారా, సమ్మక్క దగ్గరికి 85% మేమే పోతున్నాం కాబట్టి మాదే సమ్మక్క తల్లి మీకు అంటున్నాడు. ఎంత దారుణం అండి ఇది. దేశం మొత్తం మీద ప్రపంచం సమ్మక్క తల్లి ఎవరు ఆడబిడ్డ అనేది కాదా?
అవును.
అంటే నీకు అధికారం ఉంది కదా, రాజకీయ అధికారం ఉంది, డబ్బు ఉంది, అహంకారం తలకెక్కేసి సమ్మక్క తల్లి మాదంటావా నువ్వు? పాపనేలు పోతావు నువ్వు. నేను శపించడం కాదు, ఆ తల్లే చేస్తుంది మిమ్మల్ని. మీకు దగ్గర పడింది భస్మాసురం వస్తే మీరు మీరే పెట్టుకుంటున్నారు. కాబట్టి మేము ఏమంటున్నామంటే సమాజం కోసం, సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన బహుజన దళిత మైనార్టీ అగ్రవర్ణాలు చెందిన అనుకున్నటువంటి బ్రాహ్మణ క్షత్రియ కావచ్చు, కమ్మ రెడ్డి వెల్మ కావచ్చు, ఎవరైనా కావచ్చు, సమాజంలో ఉంటారు అందరూ కూడా వీళ్ళు ఒక ప్రమాదకరంగా అప్పుడైతే బ్రిటిష్ వారు వీళ్ళని క్రిమినల్ టైప్ సమాజానికి ప్రమాదకరం అని చెప్పేసి ఒక ముద్ర వేసిందో, ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. ఇవాళ రోజు చూస్తున్నాం మనం. నిన్న మానుకోట మార్చిపాచండి, నిన్న ఒక రోజుకి ఎంతమంది దొరికారు? ముగ్గురు దొరికారు వాళ్ళు. ఆయన మొదట ఆయన అంట మన సెక్రటరీ, విలేజ్ సెక్రటరీ అయినా ఏదో పట్టా చేయాలంటే 60,000 అడిగినట్టు. అసలు ఆయనకి ఇంకా తహసీల్దార్ ఇంకో నాయకుడు అంట, ఆరోగ్యం ఇంకో నాయకుడు అంట. వాళ్ళు దొరక తప్పించి పరారా అని న్యూస్లో చూసాను, నేను కూడా చూసిన. దొరికింది ఒకడే. మళ్ళీ ఆయన మాల వేసుకున్నాడు, ఆయన 3 కోట్లతోటి బిల్డింగ్ కట్టింది. మళ్ళీ అన్ని పెద్ద న్యూస్ వస్తాయి కదా. ఒక విలేజ్ సెక్రటరీ 3 కోట్ల ఇల్లు కదా చెప్పండి, అవునా కదా?
అవును.
నేను కట్టుకున్నా, నా బ్యాంక్ లోన్ ఉన్నది 70,000 ఈఎంఐ కట్టుకున్నా, 3.5 లక్షల జీతం నేనే లోన్ తీసుకుని కట్టుకున్నాను నేను కాదా? నా భార్య కూడా లక్షల ఉద్యోగం కదా. కానీ నేను చిన్న స్థాయి ఉద్యోగుడు, ఒక సెక్రటరీవి, మీకు ఎక్కడి నుంచి వచ్చింది?
మేము అనేది ఏంటంటే వీళ్ళ వల్ల చాలా ప్రమాదకరంగా ఉంది. అదేవిధంగా అన్ని వృత్తుల్లో కూడా వీళ్ళు వెళ్ళిపోవటం వల్ల పూలు అమ్ముకునే దాంట్లో వాళ్ళే వెళ్ళిపోయారు, కూరగాయలు అమ్ముకునే దాంట్లో వాళ్ళే, పళ్ళు అమ్ముకునే దాంట్లో వాళ్ళే, చికెన్ షాప్ వాళ్ళే, మటన్ షాప్ వాళ్ళే, కటింగ్ షాప్ వాళ్ళే, తర్వాత జ్యువెలరీ షాప్ వాళ్ళే, హాస్పిటల్స్ వాళ్ళే. ఏమనంటే మేము కష్టపడుతున్నాం అంటారు. ఎక్కడనే కష్టపడ్డా సరే అంటే మిగిలిన వాళ్ళు కష్టపడట్లేదా? మిగిలిన కులాలు, మిగిలిన సమాజం, మిగిలిన తెగలు, మిగిలినటువంటి మతాలు అందరూ కూడా మనం ఉట్టి కూర్చొని చెప్పి వీళ్ళు ఒక్క కష్టపడి మనం పెడతా తిండి పెడుతుందా? సమాజం కూడా ఆ రకంగా ఆలోచించాలి. అంటే ప్రభుత్వాలు కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, పార్టీలు కావచ్చు, అంటే వాళ్ళు ఒక్క 60 లక్షల వల్లనే వీళ్ళు అధికారం ఉంటుందా? 4.5 కోట్ల జనాలలో అంటే మిగిలిన 4 కోట్ల మంది వేస్టేనా? ఒక వీళ్ళకే పెడతారా భోజనాలు? మనకొద్దా? ఇప్పుడు ఈ ఎవరైతే అధికారులు ఉన్నారో, ఈ మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి ఏ సమాజం తెచ్చారో ఆ సమాజం చేస్తే బాగుంటుంది కదా. ఎంతసేపటికి సేవాలానికి కోటిస్తాం, తులజాబానికి కోటిస్తాం, తీసి పండగ కోటిస్తాం అంటే ఎవరు మొక్కుతారు? అది సమ్మక్క చాలా మంది అందరూ మొక్కుతారు, సమాజం అందరూ మొక్కుతారు, అన్ని మతాల వాళ్ళు మొక్కుతారు. మా యొక్క వేలుపులకి అందరూ దండం పెట్టి ఆ దండ బండాలు పెట్టుకుంటారు, మంచిగా జరుగుతుంది. మేము అనేది ఏంటంటే మేము వాళ్ళలాగా బెదిరించట్లేదు, ఎవరిని బెదిరించట్లేదు. మేము కేసీఆర్ని గురించినాము, లేకపోతే రేవంత్ రెడ్డి పిలుస్తాము, లేకపోతే మోడీని పిలుస్తాము, లేకపోతే ఇప్పుడు ఏదో గోరు బంజారా ఛానల్ పెట్టుకున్నాము, మేము గోరు బంజారా జర్నలిస్టులు పెట్టుకున్నాము, రేపు గోరు బంజారా సినిమాలు తీస్తున్నాం అని చెప్తున్నారు, సినిమాలు తీసి రాలేదు, తర్వాత గోరు బంజారా పార్టీ పెడతారంట. మాకు అంత శక్తి లేదు, మమ్మల్ని అసలు మేము ఎవరిని ఆశించాం. అడుగు తినేటువంటి జాతి ఎవరిని కాదంటే ఇప్పుడు అడుగు తినే వాళ్ళు సరే ఉంటారు, కానీ మేము ఎవరిని అట్లా చేయము. మేము పస్తులు ఉంటాము, ఉపాసం ఉంటాము, కడుపు మార్చుకుంటాం, దొరకకపోతే గడ్డలో గిడ్డలో దుంపలు తింటాం. ఆఖరికి మట్టి తినేటువంటి చరిత్ర కూడా మా వాళ్ళు నల్ల రెగడి మట్టి కూడా తిని బతికినటువంటి రోజులు కరువు కాకాలి. మేము ఎప్పుడు కూడా మేము ఎవరిని దోచుకునేటువంటి గుణం కాదు ఆదివాసీలు. ఈ దేశ మూలవాసులు, ఈ దేశానికి కావాల్సినటువంటి ఆహారం కావచ్చు, తిండి కావచ్చు, సంస్కృతి కావచ్చు, సాంప్రదాయాలు కావచ్చు, ప్రకృతి కావచ్చు, కాపాడేటువంటి చరిత్ర ఆదివాసులు. కాబట్టి మీరు ఓటు బ్యాంకు రాజకీయాలతోటి కనుక మీరు ఇంకా అదే పాట పాడి వాళ్ళని పెంచి పోస్తే మాత్రం సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, అన్ని కులాల, అన్ని మతాల ప్రజలు అన్యాయమైపోతారు. ఆఖరికి మీరు ఏ కులం నుంచి, ఏ మతం నుంచి అయితే మీరు ఇవాళ మంత్రి పదవులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి అయ్యిందో మిమ్మల్ని కూడా కబళించేసి మిమ్మల్ని కూడా మొత్తం కూడా మట్టి పాలు చేసే పరిస్థితి. కాబట్టి మీరు ఆలోచన చేయండి, మేధావులు ఆలోచన చేసి ఆదివాసులు కాపాడాలని నా కోరిక అన్న, అంతకుమించి ఏం లేదు.
ఓకే, ఇంకొక చిన్న విషయం. సరే, ఇప్పటి వరకు మీరు చెప్పింది మొత్తం కూడా జరుగుతున్న పరిణామాలు చెప్పారు.